హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో బ్రెడ్తో ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. మనకి ఏదైనా టేస్టీగా స్వీట్ తినాలనిపిస్తే బ్రెడ్ ఉంటే చాలండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ బ్రెడ్ స్వీట్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్లైసెస్ని తీసుకొని ఇలా చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ ఉంది కదా, అది మొత్తం ఇలా కట్ చేసుకొని ట్రయాంగిల్ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా రౌండ్గా ఏదైనా చిన్న పప్పు డబ్బాని తీసుకొని ఇలా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చండి.
బ్రెడ్
ఈ బ్రెడ్కున్న చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ ఉంది కదా, వాటిని వేస్ట్ చేసుకోకుండా ప్యాన్ మీద ఒక రెండు నిమిషాలు హీట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని బ్రెడ్ క్రమ్స్గా స్నాక్స్లోకి వాడుకోవచ్చండి. ఇలా అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్యాన్లో పట్టేంత వరకు వేసుకోండి. ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం బ్రెడ్ని ఫ్రై చేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోకూడదండి. అలా ఫ్రై చేసినట్లయితే వెంటనే బ్రెడ్ వేయగానే మాడిపోతాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా మంచి కలర్లో ఫ్రై అవుతాయి. ఇలా రెండు వైపులా బ్రెడ్ ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా అన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఫ్రై చేసిన అదే ప్యాన్లో ఆయిల్ మొత్తం తీసేసుకొని నెక్స్ట్ ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. అదే కప్తో ఒక కప్పు వాటర్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదార మొత్తం కరిగించుకుంటూ లైట్ తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ పంచదార కరిగి తీగ పాకం వచ్చే లోపల మనం వేరే బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు ఒక చిన్న గ్లాస్ వేసుకొని ఈ మిల్క్ పౌడర్ ఉండలు ఏమీ లేకుండా ఈ పాలు అంతా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మిల్క్ పౌడరు మిల్క్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఈ పంచదార లైట్ తీగ పాకం రావాలండి. ఒకసారి ఇలా పట్టుకుంటే కనుక అర్థమవుతుంది. ఇలా తీగ పాకం వస్తే మనం వెంటనే గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని ఈ పాకంలో వేసుకొని వెంటనే పక్కకు తీసేసుకోవాలి. పాకంలో బ్రెడ్ని ఎక్కువసేపు ఉంచొద్దండి, మరీ స్వీట్గా ఉంటుంది. వెంటనే పక్కకు తీసేసుకోవాలి. ఇలా మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా అన్నిటినీ ఈ విధంగా పాకంలో డిప్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్లో కొంచెం పాకం మిగిలిపోయిందండి. అదే పాకంలోకి మనం కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా మిల్క్ పౌడరు, అది వేసుకోవాలి. వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక పది నిమిషాలు ఇది చిక్కపడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే మాత్రం ఒక అర లీటర్ పాలను తీసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. కొంచెం చిక్కపడేంత వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్తో ప్రిపేర్ చేస్తే ఒక పది నిమిషాల్లోనే ఇది మొత్తం చిక్కబడిపోతుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చిక్కబడిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్తో ప్రిపేర్ చేస్తే చాలా త్వరగా అయిపోతుంది. మిల్క్తో అయితే మినిమం ఒక థర్టీ మినిట్స్ అయినా టైం పట్టిద్ది.
మనం ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ మీద ఈ మిల్క్ పౌడర్ని పైన అప్లై చేసుకొని ఇంకొక బ్రెడ్ పీస్ని పైన పెట్టుకోవాలి. ఇలా మిగిలిన బ్రెడ్ స్లైసెస్ని కూడా అన్నిటిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి.
మీకు ఇంకా టేస్టీగా తినాలి అనిపిస్తే మాత్రం ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది.
తప్పకుండా మీరు కూడా ఈ బ్రెడ్ స్వీట్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా నాలుగు లేదా ఐదు బ్రెడ్ పీసెస్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను ఒక్కొక్క బ్రెడ్ని నాలుగు పీసెస్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ప్యాన్లో పట్టేంత వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. నేను ఈ బ్రెడ్ ముక్కల్ని కొంచెమే ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. అలా ప్రిపేర్ చేసుకుంటే స్వీట్ టేస్ట్ ఇంకా బాగుంటుంది, కానీ ఆయిల్ ఎక్కువ పీల్ చేస్తాయండి బ్రెడ్ ముక్కలు. అందుకోసం నేను కొంచెమే ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మిగిలిన బ్రెడ్ ముక్కలను కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఈ పాలు మరిగే లోపల వేరే బౌల్ తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలండి. ఇందులోకి కొంచెం పాలను వేసుకొని ఇది మొత్తం పాలు కస్టర్డ్ పౌడర్ అంతా కలిసే విధంగా స్పూన్తో ఉండలేమి కట్టకుండా బాగా కలుపుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పాలు కూడా బాగా మరుగుతున్నాయండి. ఈ పైన కడుతున్న మీగడను కూడా పాలల్లో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు పాలు బాగా మరిగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు పంచదారను వేసుకోవాలి. ఈ పంచదార మొత్తం పాలల్లో కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత ఒకసారి పాలను టేస్ట్ చూసి పంచదార సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా పంచదార మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి మనం కలిపి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కే మనకి పాలంతా చిక్కగా అవుతాయండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుతూ కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోవాలండి. పాలు ఇలా ఉన్నప్పుడే మనం గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతాయండి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని బౌల్లో పెట్టుకోవాలండి. పైన ఈ పాలని ఒక నాలుగు లేదా ఐదు గరిటెలు వేసుకోవాలి. మళ్ళీ పైన మిగిలిన బ్రెడ్ ముక్కలను కూడా పెట్టుకొని పాలను వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పైన బాదం పప్పు జీడిపప్పుని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మనకి స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ స్వీట్ని మనం ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టుకొని తింటే చల్ల చల్లగా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.